Welcome to ganaruchulu. రాగి పిండిని ఈజీగా ఇంట్లోనే పట్టుకొని ragi sangati, ragi java healthy గా చేసుకొని తినొచ్చు. కారం చట్నీతోని జొన్న రొట్టెలు తినొచ్చు. అస్సలు కూరగాయలతో పని లేకుండా సెకండ్లో చేసుకోవచ్చు. కొత్తగా ఛానల్ చూసే వాళ్ళు వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ని కొడితే ఆల్ అన్ ఆప్షన్ వస్తుంది. దాన్ని క్లిక్ చేస్తే నేను పోస్ట్ చేయగానే వీడియోస్ మిస్ అవ్వకుండా మీ ముందుంటాయి. ఇట్లా రాగులను తెచ్చేసి మంచిగా ఏరి ఎండకు పెట్టుకొని ఇంట్లోనే మిక్సీ పట్టొచ్చు. తొందరగా అయిపోతుంది, ఎక్కువసేపు కూడా పట్టదు. ఇట్లా కొద్దిగా బరక బరకగా పట్టుకుంటే ragi java ఇంకా టేస్టీగా వస్తుంది. బయట కొంటే కొద్దిగా మైదా కానీ వేరే పిండి మిక్స్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి healthy గా ఇట్లా ఇంట్లో పట్టుకోండి, తొందరగా అయిపోతుంది, ఎక్కువసేపు కూడా పట్టదు. రాగులు అనేది తొందరగా గ్రైండ్ అయిపోతాయి. ఇట్లా స్టోర్ చేసి ఫ్రిడ్జ్లో కానీ బయట పెట్టుకొని ఎప్పుడంటప్పుడు మనం స్పూన్స్ వేసుకొని చేసుకోవచ్చు. నేను 4 గ్లాసుల నీళ్లు పోసి స్టవ్ మీద పెట్టేసి 4 గ్లాసులకు 6 టీ స్పూన్ల రాగి పిండి వేసి కొద్దిగా పావు గ్లాస్ వాటర్ వేసి ఇట్లా మిక్స్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు నీళ్లు బాగా మరిగిన తర్వాత ఈ కలుపుకున్న పిండిని అందులో పోసేసి స్టవ్ పక్కనే ఉండాలి. చూడండి, ఇట్లా రవ్వ రవ్వగా ఉంటే టేస్ట్ బాగా వస్తుంది అనమాట. ఇప్పుడు కలుపుతూ ఉండాలి, పొంగు వస్తుంది, బయటకంతా పొంగిపోయి స్టవ్ అంతా పాడే ఛాన్సెస్ ఉంటుంది. మళ్ళీ తుడవడం అదంతా ఎందుకు, కాబట్టి మనం పక్కనే ఉండి పొంగు వచ్చేదాకానే ఉండాలి. ఇప్పుడు పొంగు ఆగిపోయింది. ఇప్పుడు మనం ఏ పనైనా చేసుకొని దీన్ని సిమ్లో పెట్టేస్తే
మొత్తం 8 నిమిషాల్లో ragi java ఉడికిపోతుంది.
కొద్దిగా రుచికి సరిపడ సాల్ట్, కొద్దిగా బరకగా మిరియాల పొడి వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది. కలిపేసి మూత పెట్టేసి గోరువెచ్చగా ఉన్నప్పుడే తాగేయాలి. రాగి పిండి ఇంట్లో పట్టిన దాంతో ragi java, ragi sangati ఈజీగా చేసుకోవచ్చు. పిండి బయట కొనాల్సిన అవసరమే లేదు. ప్రతి ఒక్కరు ఇట్లా మగ్గర తీసుకుంటే పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఐరన్ డెఫిషియన్సీ ఉన్న వాళ్ళకు మంచిది, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇప్పుడు ఇంకా ఎండాకాలం వచ్చేస్తుంది కాబట్టి ఎండలకు కూడా ఇది చాలా చలువ చేస్తుంది.
ఈ java నలుగురికి సరిపోతుంది.
జొన్నలు 3 కేజీల మిల్లులో పట్టించి పెట్టుకుంటాను. ఎక్కువ పట్టిస్తే దాని జిగుటు అనేది పోతుంది. వేడి నీళ్ళతోనే పిండిని తడపాలి, అప్పుడు జిగుటు ఉంటుంది, మనకు విరిగిపోకుండా వస్తుంది సైడ్స్ కానీ మధ్యలో కానీ. నేను తీసుకున్న క్వాంటిటీ నలుగురికి సరిపోతుంది. breakfast కి కొద్ది కొద్దిగా వేడి నీళ్ళు పోసుకుంటా తడుపుకోవాలి. ఒకటేసారి ఎక్కువ పోసేస్తే పిండి అనేది పలసగా అవుతుంది. సో ఇట్లా స్పూన్తో కలిపిన తర్వాత మంచిగా చపాతీ పిండిలాగా బాగా చేయితో కలుపుతూ ఉండాలి. అప్పుడే స్మూత్గా సాఫ్ట్గా వస్తాయి. జొన్న రొట్టెలు ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా ఈ విధంగా చేస్తే పర్ఫెక్ట్గా వస్తాయి. నేను చూపించిన విధంగా కలుపుకోవాలి. ఎక్కువ పలసగా అయితే మనకు చేతి కతుక్కుంటూ ఉంటుంది, మరీ గట్టిగా అయితే కొట్టడానికి కష్టంగా ఉంటుంది. కొద్ది కొద్దిగానే పిండి తడపాలి. లాస్ట్ రొట్టె చేసేసరికి పిండి అనేది మెత్తగా అయిపోతుంది. ఎంత సైజు కావాలో అంత సైజు తీసుకొని ముద్ద పొడి పిండి కింద చల్లుకుంటూ ఇట్లా కొట్టాలి రొట్టెని. ఇప్పుడు పెంక మీద వేసిన తర్వాత రొట్టెని కొద్దిగా వేడైన తర్వాత ఇట్లా బ్రష్తోని వాటర్ అద్దితే ఇట్లా బుగ్గలు వచ్చిన తర్వాత టర్న్ చేయాలి. అప్పుడు తిప్పుకుంటా కాలుస్తే మెత్తగా పొంగుకుంటా వస్తుంది. ప్రతి ఒక్కరు జొన్న రొట్టెని ఈ విధంగా చేసుకోవచ్చు.
చల్లనీళ్ళు పోస్తే మాత్రం రొట్టె పగిలిపోతూ ఉంటుంది తీసేటప్పుడు వేసేటప్పుడు. చూడండి ఎంత బాగా పొంగుతుందో రొట్టె.
జొన్న రొట్టెకు పర్ఫెక్ట్ కాంబినేషన్ కారం చట్నీ, ఉల్లిపాయ, లేదు అంటే మహారాష్ట్ర స్టైల్ పిట్లా అన్నమాట. ఇంట్లో చేస్తాం కదా పూరీలకు బొంబాయి చట్నీ, బొంబాయి కర్రీ, అట్లానే చేయాలి. పచ్చిమిరపకాయల బదులు కారం వేసుకోవాలి. లాస్ట్కి కస్తూరి మేతి వేసుకోవాలి. తాలింపులో ఉల్లిపాయ, ఒక టమాటా, ఉడకబెట్టిన ఆలుగడ్డ, లాస్ట్కి శనగపిండి వేస్తాం కదా, కొద్దిగా కారం కూడా నోటి నిండా వేసుకోవాలి. ఇప్పుడు కారం చట్నీ చేసుకుందాము. ఒక స్పూను అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, ఒక స్పూను కారపొడి, రుచికి సరిపడా ఉప్పు, 1.5 టీ స్పూను మనం నూనె పోసుకోవాలి. పచ్చి నూనెనే పోసుకోవాలి. వెనకటికి అమ్మమ్మలు నానమ్మలు వీళ్ళందరూ జొన్న రొట్టెకు ఈ ఉల్లిపాయ ముక్క పెట్టుకొని ఇదే తిందురు, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇలా గట్టిగా అద్దుకొని తింటే ఉప్పు ఉప్పు కారం కారంగా ఉంటుంది జొన్న రొట్టెకి. అదే కొద్దిగా ఆయిల్ పోస్తే అప్పుడు టేస్ట్ అనేది కమ్మగా ఉంటుంది. ఇది ఎంత ఈజీగా అయిపోతుందంటే మనకు కూరగాయ తక్కువ పడ్డప్పుడు, నలుగురు ఎక్కువ వస్తున్నారంటే జొన్న రొట్టెకు కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఉల్లిపాయ నలుచుకుంటా ఇది తినాలన్నమాట. ఎంత ఈజీగా అయిపోయింది చూడండి. కూరగాయలతో పని అవసరం లేదు. జొన్న రొట్టెలు కొట్టాలి, ఇది చేసుకొని తినాలి. కొద్ది కొద్దిగానే అద్దుకోవాలి. ఎక్కువ అద్దుకుంటే మాత్రము జొన్న రొట్టెకి కారంగా అనిపిస్తుంది. మహారాష్ట్రలో పిట్ల జొన్న రొట్టెకి, మన ఊర్లలో ఈ కారం చట్నీ ఉల్లిపాయ చాలా ఫేమస్. ప్లేట్లు ఎంత వేసుకున్నా చూడండి, కారం చట్నీ సరిపోతుంది మనకు. ఈ జొన్న రొట్టెలు ఇట్లా చేస్తే పొరలు పొరలుగా పొంగుతూ దూదిలాగా షుగర్ ఉన్న వాళ్ళకు కూడా చాలా మంచిది. ఇవి 2-3 రోజులు పెట్టుకొని కూడా తినొచ్చు. జొన్న రొట్టెలు చేయగానే గాడుపుకు పెట్టేస్తే అవి కట్టల్లాగా అయిపోతాయి. ఇట్లా హాట్ ప్యాక్లు వేస్తే మెత్తగా ఉంటాయి. పిల్లలు, చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు నమలడానికి ఈజీగా ఉంటుంది. ఇందాక చూపించిన కదా మిక్సీలో రాగి పిండి పట్టడం అనేది, దాంతోనే ఇప్పుడు నేను రాగి సంకటి చేసుకున్నాను. 2 గ్లాసుల నీళ్ళకి 1 గ్లాసు పిండి తీసుకోవాలి. పొయ్యి మీద పెట్టేసి ఇప్పుడు 1 గ్లాస్ దాంట్లోనే కొద్దిగా పిండిని తీసుకొని పక్కన ఆ 2 గ్లాస్ నీళ్ళల్లో కొద్ది నీళ్ళు ఇందులో కూడా పోసుకోవాలి. చల్ల నీళ్ళే పోసి ఇట్లా కలిపి నీళ్ళు బాగా వేడయ్యేటప్పుడు ఇది పోసి అందులో కలపాలన్నమాట. నీళ్ళు ఇప్పుడు వేడైపోయాయి. రాగి సంకటి వేడి మీద చేయి కాలకుండా గిన్నెలో వేసి మనము బోర్లియొచ్చు. ఈ పిండి లిక్విడ్ పోసి కలిపిన తర్వాత విస్కర్తో తిప్పుతూ ఉంటే మనకు ఉండలు లేకుండా అప్పుడు పొడిపిండి కొద్ది కొద్దిగా వేసుకుని ఫాస్ట్గా కలపాలి. పొడిపిండి క్లిప్పింగ్ అనేది మిస్ అయింది, ఏమనుకోకండి. పొడిపిండి వేసిన తర్వాత ఫాస్ట్గా తిప్పేసి ఉడికిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసి రౌండ్గా ముద్దలు కట్టుకోవడమే అనమాట. ఈజీగా ఫాస్ట్గా అయిపోతుంది. రాగి సంకటిలోకి non veg curries, chicken, mutton అయినా వెజ్ కర్రీస్ అయినా వేసుకొని తినొచ్చు. వారంలో 2 సార్లు రాగి సంకటి, రోజు ragi java తాగితే చాలా హెల్త్కి మంచిది. ఐరన్ డెఫిషియన్సీ ఉన్న వాళ్ళకి ఐరన్ ట్యాబ్లెట్ల బదులుగా ragi java, రాగి సంకటి ఇవ్వచ్చు. నేనైతే ఇదే విధంగా చేస్తాను. మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.